సార్వత్రిక ఎన్నికల ముందు supreme court రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు ఇచ్చింది. మోదీ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఎలక్టోరల్ బాండ్ల పథకాన్ని తక్షణమే రద్దు చేస్తున్నట్టు ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవంగా ప్రకటించింది. ఎలక్టోరల్ బాండ్ల జారీని వెంటనే ఆపేయాలని కూడా ఆదేశించింది. ఈ బాండ్ల కోసం IT చట్టంలోనూ ప్రజా ప్రాతినిధ్య చట్టంలోనూ చేసిన సవరణలు రాజ్యాంగ విరుద్ధమేనని supreme court chief justice DY Chandrachud తేల్చి చెప్పారు. అలాగే సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించడమేనని supreme court ఘాటు వ్యాఖ్యలు చేసింది. 2018 జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ను తీసుకువచ్చింది. రాజకీయ పార్టీకి కానీ ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులకు కానీ విరాళాలు అందించాలంటే ఈ బాండ్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఈ బాండ్ల ద్వారానే ఆయా పార్టీలు లేదా వ్యక్తులు విరాళాలు తీసుకోవచ్చు. బ్లాక్ మనీని అడ్డుకునేందుకు ఈ స్కీమ్ తీసుకొచ్చామని కేంద్రం చెప్పినప్పటికీ కొందరు దీన్ని సవాల్ చేస్తూ supreme court లో పిటిషన్ వేశారు. వీటిపై విచారణ చేపట్టిన supreme court తాజాగా తీర్పు వెల్లడించింది. ఈ స్కీమ్ వల్ల రాజకీయ పార్టీలకు దాతలకు మధ్య క్విడ్ ప్రో కో వ్యవహారం సాగుతుందని ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. 2019 నుంచి ఇప్పటి వరకు electoral bonds ద్వారా రాజకీయ పార్టీలకు ఎంతమేర విరాళాలు వచ్చాయో లెక్కలన్నీ వెల్లడించాలని ఎస్బీఐని supreme court ఆదేశించింది. మార్చి 13వ తేదీలోగా అన్ని వివరాలు బయటపెట్టాలని, ఇక పార్టీలు ఎన్కాష్ చేసుకోకుండా మిగిలిపోయిన electoral bonds ను రీఫండ్ చేయాలని చీఫ్ జస్టిస్ ఆదేశించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.